ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఈ కార్తీక మాసంలో అదృష్టాన్ని తీసుకుని వస్తుందండి. అనుకోని విధంగా ఈ రాశి వారికి లక్కు కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. చాలా పవిత్రమైన మాసాలలో కార్తీక మాసం ఒకటి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ శివుని పూజ చేస్తూ శివ ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ మాసంలో కార్తీక మాసం మొదలైంది. అయితే ఈ సమయంలో చాలామంది తీర్థయాత్రలు చేయడం, శివాలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఈ సింహరాశి వారు పూజలు చేయకున్నా వారిపై ఆ పరమేశ్వరుడు యొక్క కృప, తన అనుగ్రహాన్ని అందించబోతున్నాడు. ఇక దీనితో వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇక రాబోయే మరో 2 రోజుల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది ఇదేనండి. మరి రాబోయేటువంటి మరో 2 రోజుల్లో ఈ సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి? అసలు ఏం జరుగుతుంది? అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాలు ఏంటి? ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామనేది కూడా పూర్తి అవగాహన వస్తుంది. రాబోయే మరో 2 రోజుల్లో సింహరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి సంభవించబోతున్నాయండి. ఇక మీకు 4 తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. సింహరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలిపి చెప్తున్నట్టు అనిపిస్తుంది కదండి. కానీ ఇది మీ జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు మీరే చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఇక కొన్ని గ్రహాల సంచార కారణంగా సింహరాశి వారికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్రాల గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయండి. కొంతమందికి మరి కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యం జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే ఈ సింహరాశి వారి జీవితంలో అయితే రాబోయే మరో 2 రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇక వీరి జీవితంలో అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలోనే చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో పాటుగా ఈ మార్పు అనేది సింహరాశి వారిని చాలా ప్రభావితం చేస్తుంది అని చెప్పుకోవచ్చండి. ఇలాంటి పరిస్థితుల్లోనే సింహరాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందబోతున్నారు. కాబట్టి సింహరాశి వారికి రాబోయే కాలం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. సింహరాశి రాశి చక్రంలోని 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వ పాల్గొనే నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు ఉత్తర పాల్గొనే నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఇక ఒక స్త్రీ కారణంగా సింహరాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుందండి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలుసుబాటు ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆమె వల్ల మీ దశే తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వెంటే ఉంటుంది. ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఏంటంటే ఆ స్త్రీ రాక వల్ల మీకు అదృష్టం అనేది పట్టబోతుందండి. అనుకోని విధంగా మీ చేతికి డబ్బు వస్తుంది. ఇక మీ దశ తిరగబోతుందండి. 4 తరాల కూర్చున్న సంపాదన కూడా సంపాదించుకోగలుగుతారు ఈ సమయంలో. ఈ సింహరాశి వారికి మరో 2 రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులే జరగబోతున్నాయి. ఇన్నాళ్ళుగా మీరు పడిన ప్రతి కష్టానికి ప్రతిఫలాన్ని చూడబోతున్నారు. విపరీతమైన ధన అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రాబోతుందండి. చేసే ప్రతి పనిలో విజయం. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోక ముడుస్తారండి. మీ తెలివితేటలతో మీరు చేసే ప్రతి వ్యాపారంలో కూడా కింగులాగా మీరే ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే చేస్తున్నారో ఆ వ్యాపారంలో మంచిగా రాణిస్తారు. ఆ వ్యాపారం మంచిగా రాణిస్తారని ఎటువంటి సందేహమే లేదండి. ఇక మీకు డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఈ సమయంలో ఉండదండి. ఇక మీ చేతి నిండా కూడా ధనం అనేది ఏదో ఒక రూపాన మీ చేతికి అందుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీకు వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ సింహరాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నుంచి సింహరాశి వారికి ఈ కార్తీక మాసం నుంచి అంతా కూడా చాలా శుభప్రదంగా ఉండబోతుందండి. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడబోతుందని కూడా చెప్పుకోవచ్చు.
సింహరాశి జాతకులకి రాబోయే రోజులు ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. ఈ సమయంలో కొత్త నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త ప్రయత్నాలు చేస్తారు, సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు కూడా ఆశాజనంగా మారబోతున్నాయి. ఇక గ్రహ వాహనాలకు సంబంధించిన సమస్యలన్నీ, ఆస్తికి సంబంధించిన సమస్యలన్నీ, వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకి వెళ్ళాలని వాళ్ళకి సంబంధించిన విదేశాలలో ఉద్యోగ స్థిరతత్వానికి ఇది చాలా వరకు మీకు అనుకూలమైన సమయం అండి. మీరు ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి మంచి ప్రణాళికలు కూడా మీరు రూపొందించడం కూడా జరుగుతుంది. మీ తెలివితేటలకు ప్రజా పాఠాల వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో స్థిరతత్వం కూడా లభిస్తుంది. ఈ సింహరాశి వారికి ఏంటంటే ఈ సమయంలో అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలు ఇస్తాయి. ఇక ప్రముఖులతో మీకు పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇక మీ తోబుట్టులతో సంయుతత కూడా ఏర్పడుతుంది. ఆస్తికి సంబంధమైన వివాదాలు కూడా సానుకూల పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి మీరు ప్రయత్నాలు చేస్తే చాలు, మీకు అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యక్తిగత సమస్య నుంచి ఈ ముక్తి కలుగుతుంది. సమాజంలో మీకు గౌరవం, మర్యాదలు పెరుగుతాయండి. ఇక వృత్తి వ్యాపారం మీకు చక్కని మలుపులు తిరగరాబోతున్నాయి. ఈ సింహరాశి వ్యక్తులకు విదేశాలలో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు కూడా ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుందండి. ఇక కుటుంబంలో చెప్పాలి అంటే ఒకటో రెండో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీలు పెరుగుతాయి. చురుగ్గా ప్రతి పనిలో మీరు తెలివితేటలతోనే వ్యవహరిస్తారు కూడా. ఇక వ్యక్తిగత సమస్యలు అంటారా పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారాలు చేపడతారు. ఆరోగ్యం మెరుగుపడడం, మీ మనసులో ఉన్న ప్రతి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చండి. సింహరాశి వారికి ఈ కార్తీక మాసంలో మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. ఆ శివ యొక్క కృప వల్ల అన్ని విధాలుగా మీకు మంచి అనేది జరగబోతుంది. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ జరిగి తీరతాయని జ్యోతిష నిపుణులు కూడా చెప్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు మనం వరకు చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీకు అదృష్టం పట్టబోతుందండి. అవునండి, ఆ స్త్రీ జాతకంలో ఆ స్త్రీ యొక్క కృప కటాక్షాల వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం ఎట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ఆర్థికంగా అయితే మీకు ఎలాంటి లోటు అనేది ఇక ఉండదండి.
ఇక నుంచి ఆ స్త్రీ కృప వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు సృష్టించబోతుంది. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. ఇక ఏదో ఒక విధంగా డబ్బు అనేది మీ చేతికైతే వస్తుందండి. అయితే మీరు ఆ ధనాన్ని కనుక సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే గనక ఇక మీకు డబ్బుకు అనేది ఏ కొరత ఉండదు. అంటే డబ్బు ఉంది కదా అని అనవసరమైన ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే సింహరాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది మిమ్మల్ని. ఇకపోతే ఈ సింహరాశి వారు వివిధ రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాన్ని సాధించడానికి మరియు జాతకరీత్యా మీకు కలిగే దుష్ట ప్రభావాలు తొలగిపోవడానికి కూడా లక్ష్మీదేవి మీపై కృప కలగడానికి అనుగ్రహించడానికి సింహరాశి వారు మనం ఇప్పుడు చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలు కనుక ఫాలో అయితే మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ అనేది వస్తుందండి. సింహరాశి వారు సోమవారం రోజున శివయ్యను ఆరాధించడం, శుక్రవారం లక్ష్మిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనులన్నీ ఖచ్చితంగా జరిగి తీరతాయి. అలానే లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని పఠించండి. ఆ తర్వాత మీకు మంచి చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కనుక గురుగ్రహానికి పరిహారం చేయండి. అంటే ఏ వ్యక్తికైనా సరే గురుగ్రహం అనేది బలహీనంగా ఉంటే ఆ యొక్క వ్యక్తికి జీవితంలో ఎన్నో అనుకోని ప్రమాదాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే పసుపు కలర్లో ఉండే దుస్తులు ధరించి అరటి పండ్లు కానీ ఏదైనా సరే గుడి దగ్గరికి వెళ్ళి దాన ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు గురుబలం అనేది మంచిగా ఉండి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీ సమస్యకు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారండి. ఇకపోతే సింహరాశి వారు మీరు ఏ వ్యాపారం చేసినా సరే అండి, ఎటువంటి వృత్తి వ్యాపారంలో అయినా సరే తరచుగా ఏదైనా సరే మీకు కలిసి రాకుండా ఉన్నా నష్టాలు ఎదుర్కొన్నట్లయితే కనుక, లేకుంటే ఇంట్లో స్టేస్ లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. ఈ కార్తీక మాసంలో మీరు గోవు సేవ చేసుకుంటే చాలా మంచిదండి. అలానే మీ ఇంటి ప్రధాన తర్వాత దగ్గర ప్రతి నిత్యం అండి ఉదయం సాయంత్రం వేళల్లో ఆవు నేతితో దీపాన్ని వెలిగించి చూడండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల సింహరాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా ఈ కార్తీక మాసం అంతా దేవత ఆరాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా వరకు మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలలో మీరు ముందుంటారు కూడా. ఇక డబ్బుకు అంటే మీకు అభివృద్ధి బాగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదండి. ఇక ఈ సింహరాశి వారికి అన్ని విధాలుగా బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చండి.
ఈ కార్తీక మాసం మీకు లక్కు అనేది కలగబోతుంది. ఎలాంటి కార్యానికైనా సరేనండి, మీరు ఏదైనా సరే మొదటిగా ప్రారంభించే ముందు ఆ శివయ్యను తలుచుకుంటూ ప్రారంభించండి, దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే శనివారం శుక్రవారం కూడా మీకు మంచిగా కలిసి రాబోతున్నాయండి. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు రోజు శనివారం శుక్రవారం రోజునే వెళ్ళండి. అలానే మీకు కలగబోయే ఏమైనా సరే దుష్ట భావాల నుంచి ఏదైనా సమస్యలు వస్తూ ఉంటే కనుక విముక్తి పొందడానికి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కనుక మీరు విష్ణు సహస్రనామం స్తోత్రం తప్పకుండా పఠించండి. మీ జీవితంలో మీకున్న సమస్యలు అట్టే తొలగిపోతాయండి. అలానే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల మీకు ఏమైనా సరే శని దోషం ఉన్నా పోతుంది. ఏదైనా సరే మీరు ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. ఇక అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల ఏంటంటే మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలానేనండి మీకు ఉన్నతిలో పేదవారికి మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇక దాని తాలూకా కూడా అపారమైన పుణ్య ఫలాన్ని మీరు పొందుతారు అని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి సింహరాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అలానే ఈ యొక్క సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటివి అంటే ఎటువంటి ఊహించిన మార్పు రాబోతున్నాయి, ఇక వారి జీవితంలో ఏం జరగబోతుంది అన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. అలానే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు కనుక పాటిస్తే చాలు, రాబోయే రోజులు ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, శివ యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి సింహరాశి జాతకులు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.